Hello అందరికీ, welcome to Tasty Foods. ఈరోజు మన ఛానల్లో చిక్కటి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అలాగే 3 పచ్చిమిరపకాయలని తీసుకొని ఈ విధంగా వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్గా అయ్యేదాకా అయితే మనం ఉల్లిపాయలు వేపుకోవాలి. ఈలోగా మనం పౌడర్ కోసం 8 స్పూన్ల వరకు ధనియాలు, 2 యాలుకలు, అలాగే కొంచెం చెక్క, 11 లవంగాలు, అలాగే కొంచెం అనాసా స్టార్, ఆ తర్వాత అర స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం అంటే కొంచెం మిరియాలు, ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఈ పౌడర్ నాకు 2 కేజీలకి అవుతుంది. ఇప్పుడు నేను 1 కేజీ కోసం హాఫ్ యూస్ చేసుకుంటాను. వెల్లుల్లి వేసి రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పెద్ద ముద్దని ఒకటి మనం యాడ్ చేసుకోవాలి ఇందులోకి. చూసారా, ఆనియన్స్ బ్రౌన్గా వచ్చినాయి. అల్లం వెల్లుల్లి మనం ఇలా కింద అడుగు అంటుతుంది అంటే మంచిగా వేగిపోయిందని అర్థం. ఇప్పుడు ఇందులోకి 2 టమాటోస్ తీసుకోవాలి, ముక్కలుగా వేసి వేపుకోవాలి. టమాటోస్ కూడా కొంచెం మగ్గేదాకా మనం మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగానే మనం వేపుకోవాలి. చూసారా, ఇలా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 కిలో వరకు చికెన్, ఇందులో నేను ఆల్రెడీ కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు వేసాను కానీ చెప్పాను కదా. సో ఇప్పుడైతే ఇందాక హాఫ్ స్పూన్స్ అన్నీ యాడ్ చేశాను. ఇప్పుడు సగం స్పూన్ దాకా సాల్ట్, అలాగే పావు స్పూన్ దాకా పసుపు, 1 స్పూన్ నిండా కారాన్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. కారం మీకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడే మొత్తం బాగా కలుపుకోవాలండి. ఉడికిపోయాక కలపలేం కాబట్టి మంచిగా ఉప్పు, కారం, పసుపు అన్నిటికీ సమానంగా కలిసేలాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి కొంచెం సేపు వేపుకోవాలి. అప్పుడే మూత పెట్టకూడదు. చూసారా, ఇప్పుడు దాంట్లోంచి వాటర్ కొంచెం బయటకు వస్తుంది కదా. ఇప్పుడైతే మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 15 నిమిషాలు మగ్గించుకోవాలి. చూసామంటే ముక్కలు మంచిగా ఉడికిపోయాయి నాకైతే. ఇప్పుడు నేను పులుసు కోసం ఇందులో ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా పులుసు ఉంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, వాటర్ పెంచుకోవచ్చు. ఈ వాటర్ దీంతో కలిసి ఇలా ఉడుకుతున్నప్పుడు కరివేపాకు ఇప్పుడే యాడ్ చేయాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది ఇప్పుడు యాడ్ చేయడం వల్ల. ఆ తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని 3 స్పూన్ల వరకు నేను యాడ్ చేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా, నేను ఇందాక చేసిన పౌడరు 2 కేజీలకి సరిపోతుంది. 1 కేజీకి దాంట్లో హాఫ్ యూస్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి జాగ్రత్తగా ముక్కలు విరిగిపోకుండా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, పులుసు చాలా చిక్కబడుతూ ఉంది కదా. ఇప్పుడు మనమైతే ఇందులోకి కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఇప్పుడే ఆఫ్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మినిమం 5 మినిట్స్ అన్నా లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకున్నామంటే మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది, కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది, ముక్కలకి ఉప్పు కారం మంచిగా పడుతుందన్నమాట. సో ఫైనల్గా 5 మినిట్స్ ఇలా మూత పెట్టుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మంచిగా చిక్కటి మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే please do subscribe and like. Thank you for watching.